ఇది పొనగంటి కూర ట్రై చేస్తున్నా చూడండి, బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు, ఇది పొన్నగంటి కూర అండి. దీని ఆకులు తీసేయాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని దోరగా వేయాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, పసుపు వేసుకొని ఫ్రై పెసరపప్పు ఇలా మగ్గిన తర్వాత పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ముందే నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు ఇందులో వేయాలి.
ఇది కళ్ళకి చాలా మంచిది. పసుపు,
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక అర స్పూన్ కారం వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. ఇది రైస్లో తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు.
ఇందులో నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు.
పెసరపప్పు వేసుకోవాలి. ఇది నానబెట్టాం కదా, తొందరగా ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయాలి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి.
పప్పులు పప్పులుగా ఉంటుందిగా, పిల్లలు కూడా ఇష్టపడతారు.
కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మగ్గనివ్వండి, ఒక పది నిమిషాలు.
ఒక నిమిషం మూత పెట్టేసుకొని
మళ్ళీ ఒకసారి చూసుకోండి, పప్పు ఉడికిందా లేదా చూసి గమనించండి. వాటర్ ఏమి వేయొద్దండి, ఆకులో ఉన్న తడి గుంజుకుంటుంది. ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది.
ఇంకా అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది పొన్నగంటి ఆకు పెసరపప్పు కూర.
రెడీ అయిపోయిందండి కూర. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఈ రెండు కలిపి చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ తినచ్చు.
ఇది వారానికి ఒకసారి తినండి, కంటికి చాలా మంచిది.
ఇది చాలా మంచిదండి కంటికి.
బాగుంటుంది. రైస్లో తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పొనగంటి కూర.